నా పేరు కర్నాటి మల్లికార్జునరావు అండి. నేను ఒక క్యాన్సర్ పేషెంట్ అండి. నాకు ఆర్టీసీ వారు టెండర్లు వేసి 2023లో టెండర్లు వేశారండి వాళ్ళు. అప్పుడు నేను 25,000 కాడికి రెండు పక్కల మొహం అంటే నేను 10 10 సైజు మీద పాడుకున్నానండి. 1,85,000 డిపాజిట్ కట్టాను. తర్వాత రెంటు నెలకు 25,000 కాడికి 4,80,000 రెంటు కట్టానండి. నేను ఈ రకంగా కడుతుంటే వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు వచ్చి ఎదురు కొట్లు తీపిస్తానని ఆర్టీసీ డిఎంఓ ఆర్ఎంఓ ఇద్దరు ఆర్టీసీ అధికారులు ఎదురు కొట్టు తీయకుండా నాకు పరమట పక్క హైవే ఫేసింగ్ కూడా ఇచ్చారండి నాకు. కానీ వాళ్ళు ఖాళీ చేపించకుండా ఉండేసరికి నేను 2 నెలలు అద్దె కట్టకపోయేసరికి ఎమ్మటే వచ్చి తాళాలు వేశారండి. దీనివల్ల నేను ఏడే కుర్చీలు వేసుకొని ఏడే కూర్చొని ఉన్నానండి. కూర్చొని ఉంటే ఈ రోజున డిఎంఓ వాళ్ళ సిబ్బంది మొత్తం వచ్చి నా కుర్చీలు మొత్తం తీసుకొని మనిషి లేకుండా అన్నానికి పోయినప్పుడు చూసి మనిషి లేకుండా తీసుకొని వెళ్ళారండి. నాకు 2023 నుంచి 28 దాకా ఇదిగోండి ఆర్టీసీ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ కాపీ నాకు. నేను అద్దె రెగ్యులర్గా కడతానండి 25,000 కాడికి నెలకి. నాకు నా అందు దయ ఉంచి నాకు న్యాయం చేయాలండి. ఉన్నదల్లా దారపోసి నేను ఇది ఆర్టీసీ టెండర్ కట్టానండి డబ్బులన్నీ. నాకు బతుకు తెరువు కూడా ఏమీ లేదండి. నాకు ఇద్దరు పిల్లలండి. నా ఇబ్బంది, నాకు సావు తప్పితే ఇంకేం సరైన లేదు. నా సావుకు కారణం అద్దంకి డిఎంఓ ఆర్ఎంఏనండి. వీళ్ళేనండి ఆర్టీసీ అధికారులండి. నేను బతకనండి ఇంకా.